ఆన్లైన్లో మింత్రాలో ఒక ఫ్రాక్ పెట్టుకున్నానండి ఆర్డరు. అదైతే రానే వచ్చింది. చాలా తక్కువ ప్రైజ్ అనమాట. 500 కూడా కాదండి, ఇంకా తక్కువే, బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసింది. ఈ వీడియో అయితే సేవ్ చేసుకోండి ఎవరైతే బడ్జెట్ ఫ్రెండ్లీలో ఫ్రాక్స్ తీసుకోవాలనుకుంటున్నారో. లైనింగ్ కూడా వచ్చింది. ఆ రేటుకి రావడం అనేది అసలు మామూలు విషయం కాదు. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బ్లాక్ అండ్ గ్రే వచ్చింది. ఈ కాలర్ నెక్ రావడం వల్ల రిచ్ లుక్ వచ్చింది. దీనికి ఒక బెల్ట్ పెట్టామంటే ఇంకా అదిరిపోతుంది. ఇది ఇప్పుడు నేను ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఈ వీడియో మీలో ఎవరికైనా యూస్ఫుల్ ఉంటుందని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇదైతే ప్రమోషన్ వీడియో కాదండి. ఒకసారి ట్రై చేసి చూస్తాను ఎలా ఎలా ఉంటుందో నాకు. చూడండి ఎంత బాగుందో, చాలా రిచ్ లుక్ ఉంది. కాలర్ నెక్ రావడం వల్ల బాగుంది. లెంత్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ వీడియో మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే సేవ్ చేసుకొని మింత్రాలో ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి. హ్యాండ్కి అయితే చిన్న ఎలాస్టిక్ మోడల్ వచ్చింది. కాలర్ కూడా చాలా స్టిఫ్గా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది పర్సనల్గా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.